ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మాకొసగిన సేవా భాగ్యము. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మాకొసగిన సేవా భాగ్యము. కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే, ఉష్టిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం. పువ్వులన్నీ మురిసి విరిసి నీ మాలగ తరించగా, తోమాల సేవతో పులకించగా, తోమాల సేవ తోమాల సేవ. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా. గోవింద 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 గోవింద. సర్వస్వము కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు అల అలలు పులకించు సహస్ర కలిశాభిషేకమున నీవు గనక దీవించు స్వామి నీ పరివారము, స్వామి నీ పరివారము. ఆ కన్నులు కృపా కటాక్షాలతో ఆనవాలులు తిరుప్పావడులకు ముందు నమోర్జనాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి. సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజపాద దర్శనము మహాభాగ్యము మహాభాగ్యము. పరిమళ భరితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము ఆ పుణ్య జలములు స్థిరమున పడిన చరితార్థమే కదా ఈ జన్మ ఈ జన్మ. జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద. కనికరమున నిలిచి అలసిపోతివి ఏమో ఏకాంత సేవా భాగ్యము మాకిచ్చి. పసిడి ఉయ్యాలలో ఈ పట్టు పరుపుపై కాసేపు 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 పవళించరా భోగ శ్రీనివాసుడవై. జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద. గోవింద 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 గోవింద. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శ్రీ పన్నగాద్రివరశిఖరాంధ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆ పరాత్మకు నిత్యపాణి అయిన మాంపాహి అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ పన్నగాద్రివర శిఖరాంధ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు ఆ పరాత్మకు నిత్యపాణి అయిన మాంపాహి అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం.